దామోదరం సంజీవయ్య గారి వర్ధంతి సందర్భంగా శ్రీ పి రంగస్వామి గార్ల ప్రసంగం.
రాజకీయ, సాహిత్య, సాంస్కృతిక కృషివలుడు దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, ఏఐసిసి అధ్యక్షులుగా దేశానికి సేవలు చేసి సామాన్యమైన జీవితాన్ని గడిపిన దామోదరం సంజీవయ్య జీవితం తరతరాలకు ఆదర్శం అనడంలో సందేహం లేదు. పదవుల కోసం ఏనాడూ పాకులాడని వ్యక్తిత్వం, విలువలను చివరి శ్వాస దాకా వదలకపోవడం సంజీవయ్య తత్వం. స్వార్థం లేకుండా ప్రజల కోసం పనిచేయాలనే తపన, నిబద్ధత, నిస్వార్థం ఆయనలోని సుగుణాలు. కార్మిక శ్రామిక వర్గాలంటే సంజీవయ్యకు అమితమైన గౌరవం. ఆ గౌరవంతోనే జెనీవాలో జరిగిన ప్రపంచ స్థాయి కార్మిక సదస్సులో కార్మికుల వాణి గట్టిగా వినిపించి బోనస్ సంజీవయ్యగా అమితమైన గౌరవాన్ని అందుకున్న నాయకుడు. అత్యంత నిరుపేద కుటుంబం నుండి అనితర సాధ్యమైన అత్యున్నత శిఖరాలను స్వయం కృషితో అందుకున్న కృషీవలుడు సంజీవయ్య నిజాయితీకి కర్నూలు జిల్లా పెద్దపాడు గ్రామంలోని పాడుబడిన చిన్న ఇల్లే సాక్ష్యం. దామోదరుడు రాజకీయ నాయకుడుగానే ప్రజలకు తెలుసు. కానీ ఆయనకు సాహిత్యమన్నా నాటకాలన్నా చాలా ఇష్టం. భీష్ముని జననాన్ని ఇతివృత్తంగా తీసుకొని హరికథను, శశిరేఖా పరిణయం అనే నాటకాన్ని రచించి అనేక నాటకాల్లో కూడా నటించిన గొప్ప సాహితీ ప్రియుడు. ఢిల్లీలోని ఆయన నివాసంలో నిరంతరం సాహితీ గోష్ఠులు జరిగేవి. అంతేకాకుండా ప్రపంచ తెలుగు మహాసభలకు ఆతిథ్యమిచ్చిన ఘనత ఆయన సొంతం. అమితమైన సాహిత్య సాంస్కృతిక అభిలాష కాబట్టే అఖిల భారత తెలుగు రచయితల సంఘానికి అధ్యక్షులుగా పనిచేశారు. తెలుగు గురించి ఈరోజు తెగ బాధపడుతున్నాం, తెలుగు భాష ఏమవుతుందోనని చర్చించుకుంటున్నాం. కానీ ఆ రోజుల్లోనే ప్రభుత్వ శాఖలలో పరిపాలనా భాషగా తెలుగును అమలుపరిచింది సంజీవయ్యనే. దామోదరుడి చేతితో వ్రాసిన కొన్ని పద్యాలు ఆయన వారసుల దగ్గర కొన్ని భద్రంగా ఉన్నాయి. రాజాజీ మంత్రివర్గంలో చిన్న వయస్కుడైన మంత్రిగా బాధ్యతలు చేపట్టి అందరి ప్రశంసలు అందుకొని పంతొమ్మిది వందల అరవైలో వివాదాలు లేని సమర్థుడైన నిజాయితీపరుడైన మన దామోదరుడు ముఖ్యమంత్రి పదవిని అలంకరించారు. సంజీవయ్య రాష్ట్రంలోని భూమి లేని నిరుపేదలకు ఆరు లక్షల ఎకరాల బంజరు భూమిని పంచి భూ సంస్కరణల చట్టం తెచ్చాడు. దేశంలోనే మొట్టమొదటి బాలికల పాలిటెక్నిక్ కళాశాలను హైదరాబాద్లో స్థాపించాడు. అందుకే ఆయన కీర్తినే కాదు, ఆయన ఆశలను, ఆశయాలను భావితరాలకు అందించాలి.